వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రక్షాళనం, రాజకీయ ప్రస్థానం ఒకసారి పరిశీలన చూద్దాం. ఒక బిజినెస్ మ్యాగ్నెట్గా, ఒక వ్యాపారవేత్తగా ఆయన చిన్నతనంలోనే సక్సెస్ సాధించారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఆయన బెంగళూరులో తదితర చోట్ల ఆయన వ్యాపార సామ్రాజ్యం విస్తరించజేశారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అయితే ఆ సమయంలో కడప ఎంపీగా చేస్తున్నారు వైఎస్ జగన్. ఇదే సమయంలో అనుకోని ప్రమాదంలో రాజశేఖర రెడ్డి చనిపోయారు. ఇది బాధాకరం. ఆ సందర్భంలో చాలామంది జగన్ని సీఎం చేయాలని ప్రయత్నాలు చేశారు, కానీ ఫలించలేదు. కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ అందుకు నిరాకరించింది. సీనియారిటీ ప్రాతిపదిక మీద అప్పటిగా వృద్ధ నాయకుడిగా ఉన్న, సీనియర్ నాయకుడిగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో రోశయ్యను ఆంధ్రప్రదేశ్ సీఎంగా ప్రకటించి డిక్లేర్ చేశారు. ఆ సందర్భంలో వైఎస్ జగన్ ఒక అలజడి, ఒక ఆందోళన, ఒక ఆవేశం, ఒక స్ఫూర్తి, ఒక చైతన్యం తీసుకొని ప్రజల వద్దకి పార్టీ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి, కాంగ్రెస్ పార్టీతో విభేదించి పార్టీని సొంతంగా పెట్టి పర్యటనలు చేస్తూ పార్టీ ప్రణాళికని, పార్టీ సిద్ధాంతాన్ని వైఎస్ఆర్ పేరు మీదుగానే రైతులకు అనుకూలంగా, శ్రామికులకు అనుకూలంగా ఉండే విధంగా ఒక ప్రాంతీయ పార్టీగా రూపొందించి కష్టపడి పర్యటనలు చేస్తూ పాదయాత్ర చేసి ఆయన తొలి ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్లో 67 మంది ఎమ్మెల్యేలని గెలిపించుకోగలిగిన శక్తి కలగ నేత జగన్. అంటే తొలిసారి రాజకీయంలో అసెంబ్లీకి 67 మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలని గెలిపించిన ఘనత అయింది. ఆ ప్రయత్నంలో కొంచెం తగ్గుముఖం పట్టినప్పటికీ తిరిగి 5 ఏళ్లలో ప్రతిపక్షంలో ఉంటూ ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగడుతూ ప్రజా సమస్యల మీద ప్రతిధ్వనించే విధంగా ఓదార్పు యాత్ర చేపట్టారు వైఎస్ జగన్. ఈ ఓదార్పు యాత్ర చాలామందికి చేయూతగా ఉంది. ఎందుకంటే ఎందరో బాధితులు వైఎస్ మరణంతో చాలామంది వైఎస్ అభిమానులు చనిపోయారు. వారి పరామర్శించడానికి ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి ఓదార్చి మనోధైర్యం కల్పించి వారికి తగిన ఆర్థిక సహాయం కూడా అందించారు వైఎస్ జగన్. ఈ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రను చేసి ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఇలా ఉంటాయి, నేను అధికారంలోకి వస్తే నేను ఇలా చేస్తాను అని చెప్పి నవరత్నాల్ని ప్రవేశపెట్టి నవరత్నాల్లో సమస్యల్ని ఆయన అర్థం చేసుకొని పేదల సమస్యల్ని, రైతుల సమస్యల్ని, కష్టజీవుల సమస్యల్ని, శ్రామికుల సమస్యల్ని అన్నీ నోట్ చేసుకొని అధికారంలో రాగానే నవరత్నాలు అనే సంక్షేమ పథకాల వారధిని ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందంటే అతిశయోక్తి కాదు. అంటే తాను చూసినా, తాను విన్నాను, తాను చూశానని చెప్పారు కదా, ఆ విషయాలన్నిటినీ కూడా అధికారంలో వచ్చిన తర్వాత ఆయన అమలుపరిచిన ఘనత వైఎస్ జగన్ అనే చెప్పాలి. ఆయన ధైర్యం మొండి ధైర్యం, ఆయన ధ్యేయం పేదలకి సేవ చేయాలనేది. ఈ దిశగా ఆయన రాజకీయం కొనసాగుతుంది. ఏదైనా సరే సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరినట్లయితే ప్రజలు సౌభాగ్యవంతులు కావాలన్నదే ఆయన ఆశయం. ఈ దిశగా ఆయన అడుగులు పడుతున్నాయి. దాదాపుగా ఆయన ప్రకటించిన పథకాల్లో 80% వరకు పూర్తి చేయగలిగారు. ఒక 20% పెండింగ్లో ఉన్నాయి. ఏదైనా సరే ఆయన చెప్పింది చేశాడు కాబట్టి ప్రజల వద్దకు వస్తున్నాను అని చెప్తున్నారు. అదేవిధంగా సామాజిక సమీకరణాలు, ఒకప్పుడు అగ్రవర్ణాల ఎమ్మెల్యేలు ఏలిన చోట్ల సామాజిక సమీకరణ నేపథ్యంలో బీసీలకి అదనంగా సీట్లు ఇస్తానని, మహిళలకి అదనంగా సీట్లు ఇస్తానని చెప్పి అది ఆచరణలో పెట్టిన ఘనత జగన్దనే చెప్పాలి. ఎందుకంటే ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో బీసీలకి ఇన్ని సీట్లు ఇచ్చిన ఘనత వైఎస్ఆర్సీపీదనే చెప్పాలి. పార్టీ ఏదైనప్పటికీ చిన్న చిన్న కులాలకి, అంటే బడుగు బలహీన వర్గాలకి, ఇంతవరకు ప్రాతినిధ్యం లేని వర్గాలకి కూడా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించారు. అది ఆయన గొప్పతనం. ఏదైనా సరే సామాజిక సమీకరణాలని తూచా తప్పకుండా ఆచరించి ఆ సీట్ల పంపిణీ చేసిన విషయం ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ సీఎం జగన్ ఒక మొండి ధైర్యంగా ముందుకెళ్తున్నారనే చెప్పాలి. ఎదుట మనిషి ఎంత గట్టివాడైనా సరే అక్కడ బీసీ అభ్యర్థిని నిలబెట్టి, లేకపోతే బీసీ మహిళ నిలబెట్టి ముందుకెళ్లాలనేది ఆయన ఆలోచనగా కనిపిస్తుంది. ఇది భవిష్యత్తులో రాజకీయంగా ఏ రకంగా విజయాలు చేకూరుస్తుంది అనేది చూడాలి. అంటే విజయం ఎలా వరిస్తుంది అనేది ఆలోచనగా చూడాలి. బలహీన వర్గాలకు ఇవ్వటం మంచిదే, కానీ ఆర్థికంగా ఎదుటివారిని తట్టుకున్నంత ఆర్థిక సంపత్తి, ఆర్థిక శక్తి వీళ్ళకి ఒక్కోసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ దిశగా గెలుపోటములు ఉంటాయని రాజకీయ పరిశీలకులు ఆలోచనకు చూస్తున్నారు. ఏదైనా సరే ఒక వేవ్ వచ్చినట్లయితే బలహీన వర్గం అయినా సరే గెలుస్తారు. ఉదాహరణకి చాలా పేదవాడిగా గుర్తింపు పొందిన నందిగం సురేష్ బాపట్ల నుంచి గతంలో ఎంపీగా గెలిచారు. కానీ ఆర్థికంగా ఆయన చాలా చిన్నవాడని చెప్పాలి. అది జగన్ ఇచ్చిన వరం అని చెప్తాడు నందిగం సురేష్. అదేవిధంగా ఈసారి కూడా ఒక 5-6 ఎమ్మెల్యేలకి బలహీన వర్గాల నుంచి వచ్చిన వారికి, ఆర్థికంగా కింద స్థాయిలో ఉన్నవారికి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత జగనన్నకు దక్కిందంటే అతిశయోక్తి కాదు. ఈ విధంగా ఆయన కొన్ని మార్పులు, చేర్పులు, కూర్పులు చేయడం వల్ల సామాజిక సమీకరణాలు ఆలోచించే వారికి ఒక రకమైన ఉపయుక్తంగా ఉంటుందని చూస్తున్నారు ప్రజలు. అంటే ఇంతవరకు ఎమ్మెల్యే అవకాశం రాని కులాలకి, ఆ సామాజిక వర్గాలకి ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ వచ్చిందంటే సంతోషమే కదా. ఆ దిశగా ఆ కమ్యూనిటీ మొత్తం, ఆ ఈక్వేషన్లలో కమ్యూనిటీ మొత్తం కూడా రాష్ట్ర స్థాయిలో ఓటింగ్ వేస్తారనేది జగనన్న ఆలోచన విధానం. ఈ విధంగా అందరికీ నేను మంచివాడిని, అందరికీ నేను తగ్గవాడిని, అందరి బాధలు నేను అర్థం చేసుకుంటున్నాను, అందరికీ నేను చేయూతనిస్తాననే విధంగా ఆయన ఆలోచనలు, ఆయన మార్పులు, చేర్పులు, కూర్పులు ఉంటున్నాయి. ఏదైనా సరే ఎప్పటికప్పుడు అభ్యర్థులు మార్చడం వల్ల అభ్యర్థుల మీద ఉన్న వ్యతిరేకతని ఆయన తెలుసుకొని వ్యతిరేకత లేని అభ్యర్థిని అక్కడ కేటాయించినట్లయితే గెలుపు సునాయాసంగా ఉంటుందనేది ఆయన ఆలోచన ఒరవడి. ఈ దిశగా ఆయన ఎన్నో ఆలోచనలు చేస్తున్నారు. పెద్ద పెద్ద రాజకీయ ఉద్దండులను కూడా గత ఎన్నికల్లో ఓడించిన ఘనత జగనన్నకు దక్కింది. ఈసారి 175కి 175 సీట్లు సాధించాలనే ధ్యేయంతో ఆయన ముందుకు వెళ్తున్నారు. అంటే 175 వస్తాయని కాదు, ఆయన టార్గెట్ ఆ విధంగా ఫిక్స్ చేసుకున్నారనమాట. ఈ విధంగా ఒక ఆశయంతో, ఒక ఆలోచనతో బలహీన వర్గాలకు పెన్నిదిగా ఆయన ముందుకు వెళ్తున్నారు. ఈ దిశగా సంక్షేమ పథకాలే తనని వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తాయని, ఆ పథకాలే ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ తీసుకొస్తాయని, తిరిగి అధికారం రాగానే మరిన్ని సంక్షేమ పథకాలతో వారి వద్దకు నేను వెళ్తానని జగనన్న చెప్తున్నారు. ఈ నెలలోనే ఆయన సీఎం జగన్ బస్సు యాత్ర కూడా ప్రారంభిస్తారని తెలుస్తుంది. గతంలో సిద్ధం సభ కొన్ని చోట్లే ఆ సభను ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్ని జిల్లాలను కూడా కలుపుతూ పోవాలని ఇప్పుడు బస్సు యాత్రని ప్రారంభిస్తున్నారు. ఈ దిశగా వచ్చే ఎన్నికల నేపథ్యంలో ఎంపీ గురించి, ఎమ్మెల్యేల గురించి ఆయన తగిన ప్రచారం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే సింహం ఒంటరిగానే వస్తుంది, ఒక్కడిగానే పోటీ చేస్తాను, నాకు పొత్తులు అక్కర్లేదు అని మొండి ధైర్యంగా వెళ్తున్నారు చూశారు. అది ఆయనలో ఉన్న తెగింపు అనే చెప్పాలి. ఈ తెగింపు, ధైర్యం ఆయనలో గొప్ప రాజనీతిని తెలియజేస్తుంది.
రాజకీయ నాయకుడికి మొదటిగా ఉండాల్సింది ధైర్యం. ఆ ధైర్యంతోనే చాలామంది అభిమానులు ముందుకు వస్తారని రాజకీయ విశ్లేషకులు, పరిశీలకులు భావనగా చూస్తున్నారు. ఈ దిశగా వచ్చే ఎన్నికల్లో మరింత మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోవడం ద్వారా, ఎంపీల్ని గెలిపించుకోవడం ద్వారా రాష్ట్రాభివృద్ధిని, దేశాభివృద్ధిలో భాగం కావాలనేది జగనన్న ఆశయం, ఆలోచన. ఈ దిశగా ఆయన ప్రచారాన్ని ఉధృతం చేస్తారని తెలుస్తుంది. సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన వారు వైఎస్ఆర్సీపీకి తప్పక ఓటు వేస్తారనేది ఆయన ఆలోచనగా, ఆయన ఆశయంగా కనిపిస్తుంది. అయితే కొంత వ్యతిరేకత ఉన్నమాట నిజం. ఎందుకంటే చదువుకున్న విద్యార్థులకి, యువతకి ఉపాధి కల్పనలో ఆయన వెనకబడే ఉన్నారు. ఆ రకంగా యువతలో కొంత వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతను కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఈసారి కొన్ని ఉద్యోగ అవకాశాలు, ఉపాధి మార్గాలు కూడా ప్రణాళికలో చేరుస్తారని తెలుస్తుంది. ఏదైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వం నాదే, నేను తిరిగి మళ్ళీ సీఎం అవుతానని జగనన్న చెప్తున్నారు. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా.